ఇంగ్రీడియంట్ వామే. దీనికి మనము మంచిగా వాము ఎంతైనా మంచిగా వేసుకోవచ్చు, కాకపోతే చూసి వేసుకోవాలండి అన్నానికి తగ్గట్టు. చిన్నులపాయలు ఎక్కువ తినే వాళ్ళైతే మంచిగా తినచ్చు. షేడ్ వచ్చేదాకా వేయించుకొని పక్కన ఉంచుకుందాం. అది కొంచెం చూడండి, మంచిగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనము వాములు వేసుకున్నాము. వాము మంచిగా నలుపుకొని ఇలా వేగిన తర్వాత దీంట్లో వేసుకోవాలండి. రైస్కి సరిపడా ఉప్పు వేసుకుందాం. నేను రైస్కి సరిపడా ఉప్పు ఇక్కడే వేసుకుంటున్నాను, మీరు కావాలంటే దాంట్లో కూడా వేసుకోవచ్చు అండి. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుందామండి. కొంచెం సేపు అట్లా వేయించుకొని తీసేయటమేనండి. అంతే అండి, ఇంకా ఆపేద్దాం ఇది. చూడండి, ఇలా ఒక కంటైనర్ తీసుకుందాం. ముందుగా ఇలా అన్నం వండుకొని ఉంచుకోవాలండి. అన్నం అంతా కూడా నేను దీంట్లో తీసుకుంటున్నాను. కాసేపు మంచిగా ఆరనివ్వండి అన్నాన్ని. ఆరిన తర్వాత మనం వేసుకొని తాలింపు వేసుకొని కలుపుకుందాం. ఆరిపోయిందండి అన్నము. నేను మనం తీసుకున్న వాము ఉంది.